హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఎప్పటికీ బియ్యంతోనే దోశలు పోసుకోకుండా సజ్జలతో కూడా దోశలు పోసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటాయి ఇవి. బరువు తగ్గడానికైనా, బీపీ షుగర్ నార్మల్లో ఉండడానికైనా సజ్జలు మంచిగా ఉపయోగపడతాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచివి ఇవి. వీటికి ఏమేం కావాలో నేను ఎలా చేస్తానో వీడియోలో చూద్దాం రండి. సజ్జలండి ఒక గ్లాసుడు తీసుకున్నా.
సజ్జలల్లో రాళ్ళు ఉసుక లేకుండా చూసుకోండి.
మినపగుండ్లు హాఫ్ గ్లాస్ తీసుకున్నా. పావు గ్లాస్ బియ్యం తీసుకున్నా. ఇవి కూడా ఈ మినపగుండ్లలో పోసుకోవాలి. ఇవి కడిగి సజ్జలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి.
సజ్జలు మునిగేంత వరకు వాటర్ పోసానండి.
మినపగుండ్లను బియ్యం పోసినాం కదా, ఇవి కూడా రెండు సార్లు కడుక్కొని మునిగేటట్టు వాటర్ పోసుకోవాలండి. ఇవి కూడా ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇవి నానేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇదిగోండి, ఐదు గంటలు అయినాయి. ఇవి నానాయండి సజ్జలు మొత్తం. ఇవి కూడా నాన్నాయి, మినపగుండ్లు కూడా నానిపోయినాయి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అటుకులు వేసినండి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇదిగోండి, రెండు సార్లు కడుక్కున్నా. అటుకులు నానడం కోసం వాటర్ కూడా పోసుకున్నా.
సజ్జలల్లో కూడా వాటర్ వారబోసి వేరే వాటర్ పోసుకోవాలి.
ఇవి కూడా కడుక్కొని వేరే నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది వేరే గిన్నెలో వేసుకోవాలి. మినపగుండ్లు కూడా ఇందులో వేసుకోవాలి. అటుకులు కూడా వేసుకోవాలండి ఇందులోనే. ఇప్పుడు వాటర్ పోసుకుందాం కొన్ని. ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టడం అయిపోయిందండి. ఇదంతా ఇందులో వేసుకుందాం.
ఇందులో ఉన్న పిండి కూడా వాటర్ పోసుకొని కడుక్కొని ఇందులో పోసుకుందాం. ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఇదంతా కలుపుకోవాలి. ఇది కలపడం అయిపోయిందండి. మూత పెట్టి ఎనిమిది గంటల సేపు ఉంచాలండి. ఇది పక్కన పెడదాం. ఇది ఎనిమిది గంటల సేపు పక్కన పెడదాం. ఇది పిండి పులిసిందో లేదో చూద్దామండి. చూడండి, పిండి చక్కగా పులిసింది. ఇది ఇదంతా పొంగిందండి. ఇప్పుడు మనకు అవసరం ఉన్నంతే దోశలు పోసుకోవాలి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ గిన్నెలో వేసుకుందాం. ఈ సజ్జ దోశలు ఎట్లనైనా పోసుకోవచ్చండి. నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేస్తున్నా.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి.
ఈ పిండిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. జీలకర్ర కూడా వేస్తున్నా, పావు టీ స్పూన్ అంత వేసిన జీలకర్ర. ఇదిగోండి, ఇది మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా పేస్ట్ అంతా ఇందులో వేసుకుందాం.
ఈ మిక్సీ పట్టిన పేస్ట్ అంతా కలుపుకోవాలి.
ఇదంతా కలపడం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకుందాం.
దోశ పెనానికి ఆయిల్ రాసుకోవాలి.
వారానికి రెండు మూడు సార్లు అయినా ఇట్లాంటి దోశలు తినాలండి. జొన్న దోశలైనా, సజ్జ దోశలైనా, రాగి దోశలు ఇట్లాంటి తింటే ఆరోగ్యానికి మంచిదండి.
ఈ సజ్జలతోని సజ్జ అన్నం వండుకోవచ్చు, సజ్జ బూరెలు చేసుకోవచ్చు అండి, సజ్జ రొట్టెలు కూడా చేసుకోవచ్చు. సజ్జ రొట్టెలు చేయడం రాని వాళ్ళు ఇట్లా దోశలు పోసుకొని తినండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకో దోశ పోసుకుందాం.
అమ్మమ్మల కాలంలో బతుకమ్మ పండుగ వస్తే చాలండి, సజ్జలు వేయించి ఇసిరి ముద్దలు చేసేవాళ్ళండి. అవి టేస్ట్ కూడా చాలా బాగుండేవి. ఇప్పటికి కూడా కొంతమంది చేస్తూనే ఉన్నారండి. కాకపోతే ఇసరట్లేదు, మిల్లుకు పట్టించి ముద్దలు చేస్తున్నారు.
సజ్జ దోశలు ఏ చట్నీతో తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం.
సజ్జ దోశలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి.
ఇంతేనండి సజ్జ దోశలు. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్తో పాటు హైపన్ అనే ఆప్షన్ వస్తుందండి, దాన్ని కూడా క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.